తిరుపతి కూడా చాలా చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి నియోజకవర్గం, పార్లమెంటు స్థానం అని చెప్పొచ్చు. ఎందుకంటే గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతిలో ఎక్కువ సీట్లు వచ్చాయి. ఎందుకంటే అక్కడ తిరుపతి పార్లమెంటు కూడా వైఎస్ఆర్సీపీ గెలిచింది. దాని తర్వాత మనం ఇప్పుడు 2024 ఎలక్షన్స్లో ఇక్కడ పరిస్థితి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. రైట్, తిరుపతి లోక్సభ మరియు అసెంబ్లీ నియోజకవర్గాల సర్వే. గత ఎలక్షన్స్లో 2019 ఎలక్షన్స్లో తిరుపతి లోక్సభ స్థానం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచారు. ఇప్పుడు కూడా తిరుపతి పార్లమెంటు స్థానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది అని చెప్తున్నారు. దీంట్లో మనం శాసనసభ నియోజకవర్గాలను ఒకసారి చూసినట్టయితే తిరుపతి పార్లమెంటు స్థానంలో శాసనసభ నియోజకవర్గాలు సర్వేపల్లి, గూడూరు ఇది ఎస్సీ నియోజకవర్గంగా ఉంది. దాంతోపాటు సుళ్ళూరుపేట ఇది కూడా ఎస్సీ నియోజకవర్గంగా ఉంది. దాంతోపాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా తిరుపతి ఉంటుంది కాబట్టి వెంకటగిరి ఇది కూడా పోయినసారి ఇది కూడా వాళ్ళ చేతిలోనే ఉంది. దాంతోపాటు తిరుపతి, శ్రీకాళహస్తి, సత్యవేడు. తిరుపతి పార్లమెంటు స్థానాన్ని వైఎస్ఆర్సిపి 2024లో కూడా గెలుచుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. దాంట్లో ఒకసారి శాసనసభ నియోజకవర్గాలు మనం చూసుకున్నట్లయితే సర్వేపల్లి, గూడూరు ఎస్సీ నియోజకవర్గం, సుళ్ళూరుపేట, వెంకటగిరి, తిరుపతి, శ్రీకాళహస్తి అండ్ సత్యవేడు. మొత్తం ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాలలో ఒకే ఒక స్థానాన్ని టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుచుకోబోతుంది. అంటే తిరుపతి వైఎస్ఆర్సీపీ కంచుకోటగా మనం చెప్పుకోవచ్చు. సర్వేపల్లిలో, సుళ్ళూరుపేట, వెంకటగిరి, సత్యవేడు ఈ 4 స్థానాలని వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతుంది. సర్వేపల్లి, సుళ్ళూరుపేట, వెంకటగిరి, నెక్స్ట్ సత్యవేడు వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతుంది. ఒకే ఒక స్థానం, అదేంటంటే గూడూరు ఎస్సీ నియోజకవర్గం మాత్రం ఇక్కడ హోరాహోరీ తప్పదు అంటూ ఈ సర్వే సంస్థ చెప్తుంది. టోటల్గా నిజంగా మనం చెప్పుకున్నట్లయితే మనం ఇందాక అనుకున్నట్టు తిరుపతి పార్లమెంటు నియోజకవర్గం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక కంచుకోట అని చెప్పొచ్చు. ఇక్కడ కూడా సేమ్ 2024 కూడా అదే ఫలితాలు ఆ విధంగానే రావచ్చు అంటున్నారు అని చెప్తున్నారు. శ్రీకాళహస్తిలో మాత్రం టీడీపీ అండ్ జనసేన పార్టీ, దాంతోపాటు తిరుపతి అండ్ గూడూరు ఈ యొక్క హోరాహోరీ, మిగతాయి సర్వేపల్లి అవ్వచ్చు, దాంతోపాటు సుల్లూరుపేట అవ్వచ్చు, వెంకటగిరి, సత్యవేడు ఈ 4 అసెంబ్లీ స్థానాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకునే అవకాశం ఉందని చెప్పి ఈ సర్వే సంస్థ చెప్తుంది. దాంతోపాటు తిరుపతి నియోజకవర్గంలో ఓట్ షేర్ ఏ పార్టీకి ఎంత ఓట్ షేర్ ఉన్నాయి అనేది కూడా చెప్పే ప్రయత్నం చేసింది ఈ యొక్క పయనీర్ అనే సంస్థ. దీంట్లో టీడీపీ అండ్ జనసేన పార్టీకి 45% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏకంగా 51% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉందని చెప్పి ఈ యొక్క సర్వే సంస్థ చెప్తుంది. ఇతరులకి జస్ట్ 4% వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. టోటల్గా తిరుపతి పార్లమెంటు స్థానాన్ని గెలుచుకోవడంతో పాటు సర్వేపల్లి, సుల్లూరుపేట, దాంతోపాటు సత్యవేడు, వెంకటగిరి ఈ 4 అసెంబ్లీ స్థానాలని వైఎస్ఆర్ సిపి గెలుచుకోబోతుంది. దాంతోపాటు గూడూరు అండ్ తిరుపతిలో హోరాహోరీ ఉండబోతుంది అని చెప్తుంది. ఒకే ఒక స్థానం అదే శ్రీకాళహస్తి టీడీపీ గెలుచుకోబోతుంది అని చెప్పి పయనీర్ అనే సంస్థ చెప్తుంది.